శబరిమల ఆలయం ప్రస్తుతం అయ్యప్ప స్వామి నామస్మరణలతో మారుమోగుతోంది. ప్రతి ఏటా డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి నెలల్లో శబరిగిరుల్లో అయ్యప్ప శరణ ఘోషలు మిన్నంటుతాయి. పంబా నది దగ్గర నుంచి శబరిగిరులన్నీ అయ్యప్ప స్వామి భక్తులంతా నిండిపోతారు. స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులందరూ తండోపతండాలుగా తరలివస్తారు. ఎరుముడి తీసుకుని పద్దెనిమిది మెట్లెక్కుతారు. అయితే ఈ పద్దెనిమిది మెట్ల వెనుక ఉన్న రహస్యం తెలుసా? ఈ వీడియోలో తెలుసుకుందాం. శబరిమల ఆలయం అనగా అయ్యప్ప స్వామి తర్వాత గుర్తుకొచ్చేవి పద్దెనిమిది మెట్లు. వీటిని పదునెట్టాంబడి అని అంటారు. వీటిని అధిరోహించడానికి ప్రతి భక్తుడు నలభై ఒక్క రోజుల పాటు మండల దీక్ష ఇరుముడి తీసుకుని మెట్లెక్కుతారు. కేవలం అయ్యప్ప స్వామి మాల వేసి ఇరుముడితో వచ్చేవారికి మాత్రమే పద్దెనిమిది పైనుంచేందుకు వెళ్లేందుకు అనుమతిస్తారు. సాధారణ భక్తులకు ఈ మెట్లపై అనుమతించరు. ఈ మెట్లను పరశురాముడు నిర్మించాడని ఆధ్యాత్మికవేత్తలు చెబుతుంటారు. పద్దెనిమిది మెట్లు పద్దెనిమిది పురాణాలను సూచిస్తున్నాయని అంటారు. మణికంఠుడు తన మెట్ల దగ్గర పద్దెనిమిది అస్త్రాలను వదిలి వెళ్లాడని పురాణాలు చెబుతున్నాయి. అవి శరం, క్షురిక, డమరుకం, కౌమోదకం, పాంచజన్యం, నాగాస్త్రం, హలాయుధం, వజ్రాయుధం, సుదర్శనం, దంతాయుధం, నఖాయుధం, వరుణాయుధం, వాయువ్యాస్త్రం, షడ్జ్ఞాయుధం, బ్రహ్మాస్త్రం, పశుపతాస్త్రం, శూలాయుధం, త్రిశూలం. అయ్యప్ప సన్నిధానంలోని తొలి ఐదు మెట్లు మనిషి పంచేంద్రియాలతో సమానం. ఆ తర్వాత ఎనిమిది మెట్లు రాగద్వేషాలకు సంకేతంగా పరిగణిస్తారు. తర్వాత మూడు మెట్లు త్రిగుణాలకు సంబంధించినవిగా చెబుతారు. చివరి రెండు మెట్లు విద్య, అవిద్యను సూచిస్తాయి. పద్దెనిమిది మెట్లలో ఒక్కో మెట్టుకు ఒక్కో పేరుంది. అవి అణిమ, లఘిమ, మహిమ, ఈశ్వత, వశ్యత, ప్రాకామ్య, బుద్ధి, ఇచ్ఛ, ప్రాప్తి, సర్వకామ, సర్వసంపత్కర, సర్వప్రియకర, సర్వమంగళాకార, సర్వ దుఃఖ విమోచన, సర్వ మృత్యు ప్రశమన, సర్వ విఘ్న నివారణ, సర్వాంగ సుందర, సర్వ సౌభాగ్యదాయక. ఈ పద్దెనిమిది మెట్లకు అష్టాదశ అధిష్టాన దేవతలుంటారు. అయ్యప్ప స్వామి ఆలయాన్ని చేరుకోవాలన్నా కూడా పద్దెనిమిది కొండలను దాటాల్సి ఉంటుంది. మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే మెట్లు ఎక్కేటప్పుడు దిగేటప్పుడు కూడా స్వామివారిని చూస్తూ భక్తులు కిందకు దిగుతారు.